ఆత్మకూరులో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రాలను అందిస్తూ ప్రభుత్వ సంక్షేమ పథకాలను మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి వివరించారు. చేనేత కార్మికులతో మమేకమై వృత్తి నైపుణ్యాలను పరిశీలించారు. ఈ కార్యక్రమానికి ప్రజల నుండి విశేష స్పందన లభించిందని మంత్రి ఆనం అన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్నప్పటికీ సీఎం chandrababu రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు నడిపిస్తున్నారని అన్నారు.
అగ్రికల్చర్ అధికారులు ఆ పాస్ పుస్తకాలు, ఆ నివేదికల ఆధారంగా వీళ్ళు రైతులను నిర్ధారించుకుంటే వాళ్ళకి ఒక్కొక్కరికి ఇరవై వేల రూపాయలు మూడు విడతల్లో ఇవ్వడానికి రెండు వేల రూపాయలు మొదటి విడతలో ప్రభు కేంద్రం, రాష్ట్రం నాలుగు వేలు, ఆరు వేల రూపాయలు, అట్లా రెండు వాయిదాలు ఆరు వేలు ఆరు వేలు ఇచ్చి చివరి వాయిదా ఏడు వేల రూపాయలు ఇచ్చి ఇరవై వేల రూపాయలు రైతుకి అన్నదాత సుఖీభవలో ఇవ్వడం. ఆ విధంగా ఇస్తే ఆత్మకూరు మండలంలో మన నియోజకవర్గంలో ఉండేది ముప్పై నాలుగు వేల ఏడు వందల ముప్పై ఒక్క మంది రైతులు ఇప్పటికి రిజిస్టర్ అయ్యారు. ఒక ఆత్మకూరులోనే ఆరు వేల ఐదు వందల ముప్పై ఆరు మంది రిజిస్టర్ కావడం జరిగింది. ఈ మాసంలో వాళ్ళకి తొలి వాయిదా కింద నిధులను విడుదల చేస్తాం. ఈ సూపర్ సిక్స్లో భాగం ఇవన్నీ. వీటితో పాటు ల్యాండ్ టైటిలింగ్ చట్టం, ఆస్తులు మన పేరుతో ఉన్నాయి, భూములు మీవి, భూకి భూమికి యజమానులు మీరు, పట్టాలు ఉన్నాయి, వ్యవసాయం మీరు చేస్తున్నారు, పంటలు పండించుకుంటున్నారు. కానీ గతంలో ఉన్న ప్రభుత్వం మీ పాస్ పుస్తకాల మీద సర్వే పేరు చెప్పి